This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. క్రీడలు అనగానే అవి ఇష్టపడే వాళ్ళు శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి అంటూ చెప్పడం మొదలు పెడతారు. క్రీడలంటే ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఆటలతో సమయం, డబ్బు రెండు వృధా అంటున్నారు. ఎవరి వాదన వారిదే అయినప్పటికీ బ్రిటన్ విషయంలో ఆటల కోసం పెట్టిన పెట్టుబడి మాత్రం దండగ కాదని రుజువు చేస్తోంది. అంతేకాదు, అదో భారీగా ఆదాయాన్నిచ్చే ప్రత్యేక వనరుగా కూడా మారింది. ఆ సంగతి ఏంటో ఇప్పుడు చూద్దాం. పిల్లలకు విద్యార్థి దశలో చదువు ఎంత ముఖ్యమో పెరిగే పిల్లలకు ఆటలు కూడా అంతే ముఖ్యం. అందుకే ప్రతి పాఠశాల భవనంలో తరగతి గదులు, ఇతర సదుపాయాలతో పాటు పాఠశాల ముందుగాని వెనుకగాని క్రీడా మైదానం కూడా ఉంటుంది. ప్రస్తుతం చాలా వరకు ప్రైవేట్ పాఠశాలలకు క్రీడా మైదానంలో లేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ నిబంధనల ప్రకారం మాత్రం క్రీడా మైదానం ఉన్నట్లు ప్రైవేట్ పాఠశాల నిర్వాహకులు, అధికారులు రికార్డులు చూపిస్తారు. అధికారులు కూడా కంటికి కనిపించని క్రీడా మైదానాన్ని కాగితాల్లోనే చూసి అబ్బో చాలా చక్కటి మైదానం ఉందంటూ చెప్పుకుంటారు. పాఠశాల స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలోనూ ప్రభుత్వ పరంగా ఇతర క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తుంటారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రత్యేక స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. వచ్చే పారా ఒలింపిక్స్ క్రీడల్లో పతకాలే లక్ష్యంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. ఆ దిశగా 200 ఎకరాల్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు కాబోతుంది. ఇక బ్రిటన్ విషయాన్ని పరిశీలిస్తే ఒక్క మైదానాన్ని సృజనాత్మకంగా ఆధునీకరిస్తే బ్రిటన్ ఆర్థిక వ్యవస్థకు ఏటా సుమారు 81,000 కోట్ల రూపాయలు ఆదాయం లభిస్తుందట. ఈ విషయాన్ని ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ సంస్థ ఓ అధ్యయనంలో స్పష్టం చేసింది. ఈ విషయం ఇప్పుడు ఆ దేశంలో సంచలనంగా మారింది. తాజాగా ఓల్డ్ ట్రాఫోర్డ్ మైదానం చుట్టుపక్కల ఆధునీకరణ ప్రాజెక్టు ఫిజిబిలిటీ స్టడీ రిపోర్టులను క్లబ్ సమర్పించింది. దీనిని ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ సంస్థ నిర్వహించింది. గ్రేటర్ మాంచెస్టర్ ప్రాంతం ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి ఈ మైదానం ఉపయోగపడుతుందని తెలిపింది. ఈ ప్రాజెక్టును manchester united సహా యాజమాని బిలియనీర్ జిమ్ రాట్క్లిఫ్ ముందుకు తీసుకువెళ్తున్నాడు. $2 బిలియన్ వెచ్చించి 1,00,000 సీట్లతో సరికొత్త మైదానం నిర్మించడం లేదా ప్రస్తుతం ఉన్న 74,000 సీట్ల ఓల్డ్ ట్రాఫోర్డ్ సామర్థ్యం పెంచే ప్రతిపాదనలున్నాయి. అదే సమయంలో మైదానం చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్లు, షాపింగ్ కాంప్లెక్స్లు, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలను వివిధ రకాల ప్రయోజనాలకు ఉపయోగించడం వంటివి ఉన్నాయి. ఈ సరికొత్త ప్రణాళికల ప్రకారం 92,000 కొత్త ఉద్యోగాలు వస్తాయని, 17,000 కొత్త ఇళ్ల నిర్మాణం జరుగుతుందని అంచనా వేశారు. ఈ ప్రణాళికలకు గ్రేటర్ మాంచెస్టర్ స్థానికుల నుంచి బలమైన మద్దతు లభిస్తుంది. ఈ స్టేడియం ఆధునీకరణ పనులపై ప్రఖ్యాత ఆర్కిటెక్ట్ సంస్థ ఫోస్టర్ పార్ట్నర్స్ పనిచేస్తోంది.